శ్రీరామ్ చక్రి న్యూస్కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు గురు మంత్రానికి అందిస్తున్న వారు వేముల రాజేశ్వరరావు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పద్దెనిమిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు గురువారం. ఈరోజు మనం పంచాంగ విశేషాలను తెలుసుకోబోతున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు పంచాంగ విశేషాలు తెలుసుకోబోతాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, శుక్లపక్షంలో ఈరోజు ద్వాదశి తిథి మనకు రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ఉంటుంది. తదుపరి త్రయోదశి త్రయోదశి తిథి ప్రారంభమవుతుంది శుక్లపక్షంలో. ఈరోజు గురువారం, అనురాధ నక్షత్రము ఈరోజు ఉదయం మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నట్టు రాహుకాలం మనకు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి ప్రారంభమై మూడు గంటల వరకు ఉంటుంది. తర్వాత ఈరోజు ఉన్నటువంటి యమగండము సాయం ఉదయం ఆరు గంటలకు ప్రారంభమై ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు వర్జము మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాలు ప్రారంభమై ఉదయం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాలు ప్రారంభమై రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు ఉదయం పూర్తవుతుంది. ఈరోజు ఉన్నట్టు దుర్ముహూర్తం మనకు ఉదయం పది గంటలకు ప్రారంభమై పది గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ఉంటుంది. తదుపరి మళ్ళీ రెండు గంటల నలభై నిమిషాలు మధ్యాహ్నం ప్రారంభమై మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు శుభ సమయంలో భాగంగా ఈరోజు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు శుభ సమయం ప్రారంభమై తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి గురువుకు సంబంధించినటువంటి ఈరోజు ఉన్నటువంటి గురు మంత్రంలో భాగంగా ఈరోజు అందరూ కూడా ఆ గురు దర్శనం చేసుకొని ఈరోజు మనం గురువుకు సంబంధించిన మంత్రాన్ని వినబోతున్నాం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఈరోజు ఈ గురుమంత్రం విన్న వారందరూ సమస్త శుభాలు జరగాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.